రెడ్లు మూరా రెడ్లు రెడ్లు దేశాయి రెడ్లని పేరు పొందిన
రెడ్డి
పోక నాటు వంశముల పుట్టిన పోతు రెడ్లు అంటున్నారు.
పోతురెడ్లు
రెడ్లకు రెడ్లు దేశాయి రెడ్లని పేరు ప్రఖ్యాతులుగాంచి ఉన్నాం.
మీరు కొలిచే దేవుడయ్యా.
ఆహా శబాష్, తెలుపుతున్న ఆలోకించి విను.
అలాగేనప్పా.
ఆహా ఏయ్ ఒరే పద్దు పుట్టిన వేగలేసిన వలగొండాన ఐ శివ శివమంటూ శివన దల్చాది శివరాఘవ రెడ్డి జాగి వచ్చిన జంగం వచ్చిన వలగొండాన తలారి శివ శివమంటూ తలుచుకొని రా వల రావలను తలారి ఆయ్ తలారి
రెడ్డి
పొద్దు పుట్టిన వేగలేసిన శివ శివాని శివ ధ్యానము చేసే శివ రాఘవరెడ్డి అంటారు.
ఏగిలేసిన అవునవును.
ఏ జోగి వచ్చినా జంగం వచ్చినా నా ఓలుగుండా పరిపట్టమున శివ శివాని శివ ధ్యానము చేస్తూ రావాలని
వచ్చినా పట్టణమున ఒకవేళ ఎవరైనా తెలియకుండా ఓలుగొండలో ప్రవేశించి గోవిందాని పలికిన
ప్రవేశించి అట్లా గోవిందంటే గొంతులు
ఏ గొంతు కోసేటప్పుడు తనకలారేమే
ఒరే అప్పా, నువ్వు తనకలాడాలంటే కింద పడి తనకలాడేది నా మీద పడి కదా. లేరి ఎంత పొరుగు ఉండవు రే. ఏ రాను ఎవరు రే,
పెద్ద పందాకత ఉండవు ఏమి వాడిని ఎత్తరావు నువ్వు?
నేను పందే కట్టున్నారు, ఈడు ఎన్ని పోత కట్టున్నాడు.
ఎలా అట్లా గసిపోస్తాండవు?
నేను అట్లా మనిషి వచ్చి మీద పడితే గసరాదా?
ఏనుగు నిట్టుండవు ఎత్తి అక్కడ రోడ్లోకి వేయకూడదు.
ఇంతకుముందు బరువు మూట ఉన్నట్టుంటివే, బరుగుల మూట అయితే తీసిరేస్తా ఉంటే, ఇప్పుడు రాగుల మూట అయిపోయినావు రా, ఇసరలాగా పోతున్నాము.
అట్లా కాదులే, పొద్దున్నే కాసు లేడునే
రే
అది అసలు విషయము.
ఎవరిచ్చేది కాహలా
మీరు మాకేలేవునే
అది తెలుసుకొని మాట్లాడు.
బాగుండే మీరా.
అవునరా, మాకేమి తక్కువ?
మూడే మూడేళ్ళ నుంచి ఇదే బట్టలు వేసుకొని చేస్తాండవేం, బట్టలు తెచ్చుకుంటే గతి లేదు కాసులు.
రే
అయ్యో యావ డ్రామాకు నన్ను చూడు,
రేయ్, నువ్వు ఎటువంటి బట్టలు వేసినావు?
సెక్యూరిటీ గార్డుల
సెక్యూరిటీ గార్డు బట్టలు ఇవి చినిగిపోతాయి, పారేస్తారు. మా బట్టలాటమేమిరా? రే బంగారు తీగలతో వేసిండేది
బంగారు తీగలు.
చూర్రా.
ఇప్పుడు ఇవి లేచిపోయిండేది ఇవి బంగారు తీగలేనా?
ఏ ఏ ఇరుక్కుంటాడవా?
ఏ, అది అది డైమండ్ తీగ, డైమండ్ తీగ.
ఓ తీగులతో నేత నేసినారు నీ బట్టల.
ఇంకేమిరా మా పారేస్తారా?
ఈ రెండేళ్ళు ఇవే గడిపేస్తావు కదా.
ఏ
దానికేం డౌట్ లే.
ఇటువంటివి ఎన్ని ఉంటాయి తెలిసిన? చూడబో మెల్ల ఎన్ని ఉన్నాయి?
ఓహో బంగారు
ఓ నాలుగైదు బీరువులకు ఉంటాయి.
బీరువాళ్ళనా?
ఇంకేమే
అన్ని వజ్రాలు వైడూరాలు పథకాలే.
ఇంకేమిరా? వజ్ర వైడూర నేలగో మీదకు ఆభరణ భూషణములతో పొదిగించిన వస్త్రములు మావి.
నిజమే నిజమైన పో. మేమేంటో పాత బట్టలు అయిపెట్టి కుచ్చుకోండి అంతే.
అవి మీ బతుకులు కొత్త బట్టలు వేసుకుంటారా?
పోయి పోయితేనేం సుమా లేక కొత్త బట్టలకు
రాయ్ ఏంటికా లే, అవి తిరిపిచ్చిండేవి కదా, నువ్వెప్పుడు కొత్తవి తీసుకుంటావు? మా ఇంట్లో దాన ధర్మం చేస్తే అవి వేసుకొని బడా పడుతుంటావు వీటిలో.
అంతేలేప. మీరుండంగా మా బరాటం, మీరు వెనక్కి పారేసిండేటివి మేము వేసుకుండేది.
అది అవునరా.
నీకుండాయో లేదో
ఏందిరా
ఈయనకి తపలోనికే.
మేము తీసిస్తే మేము వెనక్కి ఏంటివి బారేమిరా? బంగారుతో ఎత్తుకు వేసుకుంటే మన ఇంట్లో ఎత్తుకుందాం అనుకుంటువా?
సరే సరేలేప్ప.
దాపెట్టుకుంటే వస్తావు నువ్వు. రాయ్, ఇటువంటి పౌరుష పరాక్రమం చేత ఓలుగుండ్ల పరిపాలన చేస్తున్నాను.
రెడ్డి అవును, అంతేగాక
అంతేగాక నాకున్న సంతాన సౌభాగ్యం ఏమైనా తెలిసి ఉన్నదా?
అలాగని తెలపవయ్యా.
ఆహా, ఏడు మంది కొడుకుల సంపాద నాకు కలిగినారు, మరి ఆరు మంది కోటాల సంపాద నాకు కలిగినారు తలారి. మరి మున్నూరు మంది జీతగాళ్ళు రా నా వాడాలో నా తలారి. పదహైదు మంది పాలు కాపులే ఓలుగొండలో నా తలారి. సకల సకల సంతోషముతో నా ఓలగొండానా నేను.
సంతోషముతో ఓలుగుండాలో నా తలారి.
ఆయ్ తలారి, ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాండ్లు.
రెడ్డి ఏడు మంది కొడుకులు. ఏడు మంది కొడుకులా?
అవునరా?
అందరూ నీకు పుట్టిన వాళ్ళేనా? అంటే నా ఉద్దేశము
పొడిచినాననుకో నామాలు గొంతులా ఏడెలుస్తుంది తెలుసునా? ఏటి మాటలు పలుకుతున్నావురా?
ఉప్పుకుంటే వాళ్ళకి సంబంధంలే, దాయాదులు ఉంటారు కదా
వాళ్ళకేం సంబంధం ఉంటుందిరా? ఓహో, దాయాదులుంటే వాళ్ళ బిడ్డల మీద వాళ్ళకు మమకారం ఉంటుంది. మేము రెడ్డి వారు స్వయంగా నాకు కలిగిన వారే ఏడు మంది.
అని నువ్వు అనుకుంటాండవా?
నువ్వేమనుకుంటాడవా?
నేను అట్లే అనుకో, నేను అట్లే.
నువ్వేమనుకుంటావు చెప్పలే. నరికినాననుకో తలమో పక్క మొండిమో పక్క అయిపోతాయి.
అందరూ అట్లే మీకు పుట్టిన వాళ్ళే.
అవునరా?
సరే సరేలే,
నీకేం సందేహమా?
ఏమిలే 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 అలా.
ఏమి సందేహాలు పెట్టుకోవద్దు నువ్వు.
సరే రెడ్డి,
రాయ్, ఈ విధమున ఆరు మంది కోడాన్లు, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహైదు మంది పాలికాపులు సకల సకల సంతోషంతో ఓలుగుండ్ల పరిపాలన చేస్తున్నాము కదా.
పా ఆహా ఆహా సరే, అవును, అలాగేనయ్యా రెడ్డి గారు.
అయినా నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనము కస్తూరి గంధములతో నేల గోమేధికములతో బహుసుందరంగా అలంకరించి ఉన్నావా?
అయినా సింహాసనం అలాగనే అలంకరించానయ్యా.
ఇప్పుడే కొలువు దర్బారు చేసేదరా.
సరే సరే.
ఆహా, ఆయ్ కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డియా.
కొత్తగాను కట్టించినాడు.
ఎక్కడ పోయి ఏం చేస్తున్నావు నాయనా?
ఎచ్చైజులు చేస్తాండి, ఎచ్చైజులు.
ఎక్సైజ్ చేసేదానికి నా ఇంట్లో జీతాన్ని పెట్టుకోండి నిన్ను.
ఇప్పుడు ఏం పని ఉంది? ఇప్పుడు నువ్వు వాడు కూర్చోన్నావు, నేను నిలబడుకో ఊరుకూరుకని ఊరుకూరికని తిడతాను. ఏం పని ఉందా?
ఏ దిగులు భయం లేకుండా రెడ్డి వారు మేము చేస్తాం లే. మా శైలికి తీసేస్తా.
నీ చేనులే కలిపి తీసేదానికే నేను కంప చెట్ల కిందకు వచ్చి తీసేయ్యా.
మా శైలిలో కాదు పో. ఒరే మా శైలి అంటే మా శైలిలో కాదు తీసేదే.
ఓ మీ భూమికి సత్త వస్తుందని నీ తెలివే.
రేయ్ మా శైలి తీసేస్తాను అని చెప్పింది నేను.
అట్లా కాదా, ఇట్లా కట్టా.
వీటికే కట్టు.
నేను అట్లా అనుకోలే, మీ చేనులోకి పోయి తీసేస్తావేమో నాకు.
ఏంది ఏందప్పా? రాయ్, నువ్వు చేయాలంటే వాళ్ళు కూడా పొరపాటు పని బట్టలు లేవా?
ఏం పని ఉంది రెడ్డి?
ఈ రెడ్డి వారు చాలా అలసిపోయి ఉన్నారు.
అలసిపోయినావా?
అవును.
నిన్నెవరు పగులు కడి తినకుండా పడుకోమనింది.
ఒరేయ్, అన్నమందినికి కాదురా,
రొమ్ములామంటయ్యా.
అటువంటిది ఏముండదు మాకు. ఇంకెనిమిది రోజులైనా ఇలా ఉంటాంరా.
సరే సరేలే, ఇంకేంటి కలిసిపోయింది అది
రాజ్య పరిపాలన చేసి ఎత్తిపెట్టుకో ఏవద్దా.
అట్లా.
రాయ్, వచ్చానకాల రెడ్డివారు కొల్లు పట్టరా.
అయితే వెనకాల ఒళ్ళు పట్టాలా? ఇట్లా బాగున్నారా తాయి మషా శివాజీ ఏం సైజు మా ఇప్ప ఇవి భుజాలు
బాగున్నాం బాగున్నాం. ఏయ్ ఏంటివా ఉంటాయి రెడ్డివారికి అట్లే. ఆయ్, ఇంత చక్కగా ఒలబడుతున్నావు కదా, ఇంతకు ముందు ఏం చేస్తుంటావు అప్ప?
కదా. మామూలుగా ఈడ కుర్తుపల్లితో పందులు కడగతా అంటే
పందులు కడిగేసే రెడ్డి వారు ఒలబడుతున్నావా?
నాకేం ఒక రేణువు కష్టం అనిపించలా.
ఏంటికి పందికి నాకినా
కాదు పిసికే దాంట్లో
కందులు కడుగుతా అంటే కదిరిలో.
కందులు కందులు.
మిషన్లా కందులు.
ఆహా, సరేలే. ఆయ్ తలారి, మేము కొలువు తీరిన సమయమున మీ తండ్రి గారు మీ తాతగారు మా పాదసేవ చేసి వాళ్ళ జన్మ తరింప చేసుకుంటుండ్రి.
రెడ్డి సమయమునా? అవునవును.
నీవు కూడా నా పాదసేవ చేసి నీ జన్మ పావనం చేసుకోరా.
వాణ్ణేమో దొంగనా కొడుకులు, వాళ్ళు చేస్తే నాకేం పట్టింది అది.
ఏయ్! నా ఇంట్లో జీతానికి ఉన్నవాడు నేను చెప్పిన పని చేయాలి, మేము పెట్టిన తినాలి. రాయి పక్క.
కూర్చోరా
ఎలా
కూర్చోరా.
మా కాళ్ళు లొంగవే.
ఏ మా కళ్ళకి తీసి ఆడ దొరుకుతా తెలుసురా.
కూర్చొని ఏం చేయాలి చెప్పు.
పాదసేవ చేయాల,
పరిచయం
కాళ్ళు వత్తలరా.
నేను కూర్చొని కాళ్ళు వత్తల్లా.
అవును.
ఏ లోపల ముండా కొడక, ఉచ్చలు పోసుకొని ట్యాబులు ట్యాబులు పెట్టుకొని వచ్చినావే, దానితో నేను ముట్టుకుని
అయ్యి కూర్చోరా.
చుక్కలు చుక్కలు పడిండాయి దాన్ని. ఏ నిన్ను ముట్టుకోయా, నా పుట్టుకోసి నీ పనే వద్దు. కాలు తెచ్చి చెప్తావా చెప్పు.
సరే రారా.
అది చూడు తొట్టుకులు పడి కాదు చూడు.
తొట్టికిలు పడింది ఇటువే ఇవే
కాలేమో మెరుస్తాండయేమో. ఉన్ని రాదంటే
యాలు ఉండేదే రా రే రాయిటా.
అట్లయితే ఏమి చెప్ప
ఓ అంత సలీసు గిడిస్తాను నిన్ను, నేను ఉచ్చలు పోసుకున్నాను మెంత.
ఏమా.
ఏ రా, ఈ పొద్దు నీ పానం లేకపోతే అడుగో.